విశాఖ స్థానిక సంస్థల ఎన్నికలు ఏపీ రాజకీయాన్ని హీటెక్కిస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం తరువాత వస్తున్న ఎన్నికలు కాబట్టి ఎలాగైనా గెలుపొందాలని వైసీపీ భావిస్తోంది. తనకు స్థానిక సంస్థల్లో తగిన బలం ఉందని గాంభీర్యం ప్రకటిస్తోంది. ఇప్పటికే తమ అభ్యర్థికి మాజీ మంత్రి బొత్సను ప్రకటించింది. అయితే కూటమి సైతం అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ డైలమాలో పడింది. బలం లేకుండా బరిలో దిగడం కుట్ర అంటూ ఆరోపిస్తుంది. కూటమి నుండి బైరా దిలీప్ చక్రవర్తిని అభ్యర్థిగా నిలిపిన క్రమంలో విశాఖలో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజా పరిస్థితులపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలను కూడా తలపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. వైసీపీ టీడీపీ నేతల మధ్యన మాటలు యుద్ధం అయితే ఇప్పటికీ చెలరేగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు ఇరు పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇటు చూస్తే ఇప్పటికే వైసీపీ తమ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరుని ఇప్పటికే ఖరారు చేయగా, టీడీపీ కూడా ఇప్పటికే తమ అభ్యర్థిని అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలనుకున్న భంగపడిన బైరి దిలీప్ చక్రవర్తి పేరుని ఇప్పటికే ఖరారు చేసింది. అయితే ఇది అధికారంగా కూడా ఈరోజు సాయంత్రానికి ఈ పేరును కూడా ఖరారు చేసే యోచనలో టీడీపీ ఇప్పటికే కనబడుతుంది. ఎందుకంటే పలువురు సీనియర్లు ఉత్తరాంధ్రలో ఉన్నప్పటికీ కూడా వీరి మధ్యన ఇప్పుడు ఈ టికెట్ ఎవరికి ఇవ్వాలి అంటూ కూడా పలుమార్లు చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్ర నేతలను పిలిచి మీటింగులు కూడా కండక్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఈ సీటుని ఎవరికి ఇవ్వాలి అనుకున్నప్పటికీ కూడా సీనియర్ల మధ్య ఏదైతే మాటలు అయితే చెలరేగుతాయి. ఈ నేపథ్యంలోనే ఇటు అందరికీ సానుకూలంగా ఉండే వ్యక్తిని పేరును ఖరారు చేసే యోచనలో భాగంగానే ఆ గతంలో ఏదైతే ఈ అనకాపల్లి ఎంపీ టికెట్ తనకు వస్తుందని ఆశించారో బైరి దిలీప్ చక్రవర్తి, ఆయనకి అవకాశం ఇద్దామని కూడా ఇప్పటికే అధిష్టానం ఇప్పటికే మొగ్గు చూపిస్తుందని కూడా మనకి వస్తున్న సమాచారం. అయితే ఇటు వైసీపీ కూడా ఇప్పటికే అలర్ట్ అయ్యింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పటికే పలుమార్లు క్యాడర్ నియోజకవర్గ వారిగా క్యాడర్ని పిలిచి వాళ్ళతో సమీక్షించి మాట్లాడి మీటింగ్లు పెట్టినప్పటికీ కూడా జరిగిన జీవీఎంసీ స్టాండింగ్ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ జరిగింది. అయితే జగన్ దాదాపు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పిలిచి మాట్లాడినప్పటికీ కూడా పెద్ద ఎత్తున క్రాస్ ఓటింగ్ అనేది జరిగింది. అయితే ఇప్పటికే దీని మీద అలర్ట్ అయిన వైసీపీ దీనికి సంబంధించి కార్పొరేటర్లు కానీ ఇటు జడ్పీటీసీ ఎంపీటీసీ నేతల్ని ఇప్పటికే పక్క రాష్ట్రాలకి అంటే బెంగళూరు వేదికగా లేకపోతే మైసూర్, శ్రీలంక, ముంబై ఇటువంటి వేదికగా కూడా వీళ్ళని తరలిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికే ఈ పరిస్థితులు దృష్ట్యా ఇప్పటికే బొత్స సత్యనారాయణ కూడా తనదైన మార్క్ చూపిస్తున్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతంపై తను పట్టు బిగించుకోవడానికి ఇప్పటికే నియోజకవర్గ వారిగా కూడా మీటింగ్లు కండక్ట్ చేస్తూ ఆ కార్పొరేట్లని వీళ్ళని కలుస్తూ ఖచ్చితంగా తనకు మద్దతు ఇవ్వాలని, వైసీపీ గెలిపించాలని. ఎందుకంటే స్థానికంగా కూడా ఇక్కడ వైసీపీకే బలం ఎక్కువ, ఆ ఓట్ల సంఖ్యతోటే వైసీపీ ఇక్కడ నెగ్గాలని చూస్తుంది. ఖచ్చితంగా కూడా వైసీపీ నెగ్గుతుందంటూ కూడా ఆ నేతలు చెప్తున్న పరిస్థితి. కానీ కూటమి నేతలు మాత్రం వ్యూహాత్మకమైన అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు.
ఇటు వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు కానీ లేకపోతే సంబంధించిన సీనియర్ నేతలు కానీ తమ వైపు తిప్పుకునేటట్టు ఆపరేషన్ అక్షర అనేది ఇప్పటికే ప్రారంభించారు. దాంట్లో భాగంగానే మనం చూసుకుంటే ఇప్పటికే దాదాపు 14 మంది కార్పొరేటర్లు ఇప్పటికే టీడీపీలోకి పోగా ఇంకో నలుగురు ఐదుగురు జనసేనలోకి కండువా కప్పుకున్నారు. స్వయంగా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఆ మాజీ కార్పొరేటర్లు కూడా కండువా కప్పుకున్న పరిస్థితి. అయితే ఇదే నేపథ్యంలోనే ఇటు వైసీపీ టీడీపీ ఆ రెండు కూడా వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సీటు గురించి ఆ రెండు పార్టీలు కూడా చాలా ప్రత్యేకంగా తీసుకున్నాయి. ఎందుకంటే ఆ ఉత్తరాంధ్ర ప్రాంతం ఏదైతే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ ఇక్కడ మొత్తం అన్ని స్థానాల్ని ఇక్కడ మొత్తం టీడీపీ గెలవడంతో, అది కూడా భారీ మెజార్టీతో గెలవడంతో వైసీపీకి ఒక్కసారిగా చేదు అనుభవం ఎదురైంది. గతం నుంచి కూడా ఈ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తాం మేము, ఉత్తరాంధ్ర ప్రజలకి కూడా మంచి అన్నీ కూడా సదుపాయాలు కల్పించామని ఏదైతే వైసీపీ చెప్పుకున్నప్పటికీ కూడా ఈ జనరల్ ఎలక్షన్స్ అయితే సార్వత్రిక ఎన్నికల్లో ఆ పరిస్థితి అయితే కనబడలేదు. వైసీపీకి చేదు అనుభవం ఎదురైంది. అయితే ఈ నేపథ్యంలోని ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మాత్రం తిరిగి తన పట్టును నిలబెట్టుకోలేని ప్రయత్నం అయితే ఇప్పటికీ చేస్తుంది. ఎందుకంటే ఈ గెలుపుతోటే పార్టీ క్యాడర్కి కానీ నేతలకు కానీ ఒక జోష్ ఇచ్చే ప్రయత్నం కూడా వైసీపీ చేస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే ఆ రివ్యూ మీటింగ్లు కండక్ట్ చేయడం కానీ, బొత్స సత్యనారాయణ ఇటు పక్క మీటింగ్లు కండక్ట్ చేయడం కానీ అన్ని విధాలుగా కూడా వైసీపీ ఈ సీటును ఖచ్చితంగా కూడా సంపాదించుకోవాలంటూ కూడా వైసీపీ తన అయితే కృషి అయితే చేస్తుంది. అయితే ఒక పక్క టీడీపీ నేతలు కూడా అదే విధంగా వ్యూహాత్మక అడుగులు వేస్తూ ఖచ్చితంగా కూడా ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని మేము ఖచ్చితంగా గెలిచి తీరుతాం, అయితే ఏదైతే ఓట్ల సంఖ్య ఉంటుందో భారీ మెజారిటీతోటే ఈ సీటుని అయితే మేము కైవసం చేసుకుంటాం అంటూ కూడా ఇటు కూటమి నేతలు చెప్తున్న పరిస్థితి. అయితే స్థానికంగా బలం మాత్రం వైసీపీకి ఉన్నప్పటికీ కూడా ఎందుకు క్రాస్ ఓటింగ్ జరుగుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి స్వయంగా వచ్చి మీటింగ్ కండక్ట్ చేసినప్పటికీ కూడా పెద్ద ఎత్తున క్రాస్ ఓటింగ్ జరగడం, జీవీఎంసీ స్టాండింగ్ ఎలక్షన్స్లో మొత్తం అన్ని స్థానాలు ఓడిపోవడం, 10కి 10 కూడా టీడీపీ గెలుస్తున్న పరిస్థితి. అయితే ఎందుకు వైసీపీ ఒక్క స్థానం కూడా ఇక్కడ పొందలేకపోయింది? అనేక ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఎన్నికలు అయితే దగ్గరికి వచ్చేసాయి. ఇప్పటికే మనం చూసుకుంటే రేపటితోటే నామినేషన్ ప్రక్రియ అనేది ఆగిపోనుంది. అయితే ఈరోజే బొత్స సత్యనారాయణ కూడా తన నామినేషన్ అనేది ఈ రోజే వేస్తున్నారు. రేపు ఈ రోజు సాయంత్రం కల్లా టీడీపీ తమ అభ్యర్థిగా బైరి దిలీప్ చక్రవర్తిని ఇప్పటికే ఖరారు చేస్తుంది. సాయంత్రం కల్లా మనకు అధికార ప్రకటన వస్తుందంటూ కూడా టీడీపీ నేతలు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఇప్పటికే ఏదైతే అయితే మనం అనుకోవచ్చు ఆ బీసీ సామాజిక వర్గం చెందిన గండి బాబ్జీ కానీ, లేకపోతే అనకాపల్లి ఎంపీ, అనకాపల్లి ఎక్స్ఎమ్మెల్యే పిల్లా గోవింద్ కానీ ఇటువంటి పేర్లు వినబడినప్పటికీ కూడా వీళ్ళందరినీ పక్కన పెట్టి సీనియర్ నేతలను పక్కన పెట్టింది టీడీపీ. ఖచ్చితంగా కూడా ఇక్కడ సీనియర్ నేతలకి ఈ టికెట్ ఇస్తే మాత్రం కొంత ఇబ్బందికర వాతావరణం కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ నేతలు రెండు వర్గాలుగా విడిపోయారు ఇక్కడ ఇటు చూసుకుంటే. అందుకే ఈ నేపథ్యంలోనే ఇటు టీడీపీ అధిష్టానం వ్యూహాత్మక అడుగులు వేసింది. ఎవరు ఊహించలేనంటే పేరుని తెరపైకి తీసుకొచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇటు వైసీపీ కూడా అలర్ట్ అవుతుంది. తమ సంబంధించిన కార్పొరేటర్లని, జడ్పీటీసీ, ఎంపీటీసీలను ఇప్పటికే బెంగళూరు, విదేశాలు వారిగా కూడా వాళ్ళని దాచిపెట్టే ప్రయత్నం కూడా చేస్తుంది. అంటే ఖచ్చితంగా ఈ టైం ఎలక్షన్ వచ్చే టైంకి కూడా ఖచ్చితంగా కూడా కొంత క్రాస్ ఓటింగ్ జరుగుతుందని వైసీపీకి ముందు నుంచి తెలుసు కాబట్టి ఇటువంటి ప్రయత్నాలన్నీ చేస్తుంది. బెంగళూరు వేదికగా ఇటు శ్రీలంక, ముంబైని ఇతర రాష్ట్రాలకు వీళ్ళు తరలిస్తున్నారు. ఇది ఏది చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా కూటమిదే విజయం. మొన్న మీరు చూసుకుంటే ఈ జీవీఎంసీ స్టాండింగ్ ఎన్నికలు కానీ, అలాగే ఎమ్మెల్సీ ఎన్నిక కానీ మేయర్ పీఠాన్ని కూడా మేమే కైవసం చేసుకుంటాము అంటూ కూడా టీడీపీ చెప్తున్న పరిస్థితి ఇది. మొత్తానికైతే మాత్రం ఎమ్మెల్సీ ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలు తలపిస్తున్నాయి. ఇరు పార్టీలు కూడా తమ తమ అభ్యర్థులను ఇప్పటికే ఖరారు చేసి ముందుకి ఎన్నికల్లో దూసుకుపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే ఇందులో భాగంగానే ఉత్తరాంధ్ర మీద ఫుల్ ఫోకస్ తోటి వైసీపీ ఆ తనదైన స్థాయిలో దూసుకుపోతుంది. బొత్స సత్యనారాయణ ఉత్తరాంధ్రలో ఉన్న నాయకుల్ని, సీనియర్ని, నేతల్ని అందరినీ కలుపుకొని పోతున్నారు. ఓ పక్క కూటమి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఆ స్థాయిలోనే వ్యూహాలు రచిస్తూ కూడా వైసీపీని దెబ్బతీసే విధంగా కూడా చూస్తున్నారు. అయితే ఏదైనప్పటికీ కూడా అందరికీ కూడా సార్వత్రిక ఉత్కంఠ అయితే పెరిగింది. ఈ ఎమ్మెల్సీ సీటు పైన ఏ నేత, ఏ పార్టీ గెలుస్తుందంటూ కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఇది. మీ cameraman Venu, journalist Dattatreya, Mega9 TV, Visakhapatnam.